సంగ సర్వాత్మనా త్యాజ్య. సంగం అనేది పనికిరాదు. ఎందుకు? సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. మీరంతా విన్నారు, చదువుతూ ఉంటారు. సంగాత్ సంజాయతే కామః, సంగంతో కామం వస్తుంది. కామాత్ క్రోధోభిజాయతే, కామం క్రోధంగా మారుతుంది. క్రోధాద్భవతి సమ్మోహ, ఏమీ కనిపించని తెలియని స్థితి వస్తుంది.
సమ్మోహ
సమ్మోహాత్ స్మృతి విభ్రమ, సమ్మోహంతో స్మృతి విభ్రమం మర్చిపోతాం, మనల్ని మనమే మర్చిపోతాం. స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ, స్మృతిభ్రంశం అయితే బుద్ధి నశించిపోతుంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి. పై మెట్టులో జారాడు, దొర్లుకుంటూ వచ్చేసాడు కిందకి. అదే సత్సంగం చేస్తే దొర్లిన మెట్లన్నీ కూడా మళ్ళీ రివర్స్లో ఎక్కగలుగుతాను. అది సత్సంగం యొక్క మహిమ. అక్కడే చెప్పాడు భగవంతుడు, ఇట్లా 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 మళ్ళీ సంగం దాకా తీసుకెళ్ళాలి. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, నాశ నుంచి బుద్ధినాశం, బుద్ధినాశం సమ్మోహం, సమ్మోహం అక్కడ వెనక్కి సమ్మోహాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. సమ్మోహం ముందు క్రోధాత్ భవతి క్రోధం, క్రోధం వెనక కామం, కామం వెనక సంగం.
క్రోధం కామ.
ఆ సంగం అక్కడ ఆగిపోతాం మనం. సంగాత్ సంగాత్ సంజాయతే కామ. సంఘంతో సరే కామం పుడుతోంది, మరి సంఘం లేకుండా ఎట్లా ఉండేది? సంఘము సంఘము, సంఘంలోనే బతికేవాళ్ళం మనం. సంఘజీవి అని పేరు మనిషికి కదా. మరి సంఘజీవి సంఘం చేయకుండా ఎలా ఉంటాడు? ఏదో ఒక సంఘం కావాలి కదా అని అంటే దానికి సమాధానం చెప్తారు యోగ వాసిష్టంలో. సంఘం చేస్తావు సరే, సంఘం విడిచిపెట్టలేవు సరే, మంచి సంఘం చెయ్యి, దాన్నే సత్సంగం అంటారు. సత్ అంటే ఎవరు? సద్గురువే. నువ్వు ఎక్కడ ఉన్నా కూడా నా గురువు నాతో ఉన్నారు అనే భావనలో ఉండదే సత్సంగం అంతే. ఎక్కడ ఉండు, ఎలాగైనా ఉండు, ఆయన ఉన్నారు, ఆయన నాతో ఉన్నారు, నేను ఆయనతో ఉన్నాను అంతే.